JLTV seven news స్వాగతం. అలనాటి అంటరానితనంలో రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పిన్న వయస్సులో అనుభవించి ఒక సంఘటన కళ్లకు తడిపెట్టవలసిందే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్నతనంలో ఎన్నో ఎన్నెన్నో చేదు అనుభవాలు ఎదురయ్యాయి. ఎన్నో అవమానాలకు గురైన డాక్టర్ అంబేద్కర్ గారు నేడు భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఒక దేవుడిగా కొలుచుకుంటున్నారు. ఆయన రాసిన రాజ్యాంగం మూలంగా అనేక సబ్బండ వర్గాలు, సర్ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ వర్గాల ప్రజల ఆశాజ్యోతిగా వెలుగొందుతున్నారు. అంబేద్కర్ అనుభవించిన సంఘటనలు, రాజ్యాంగం సృష్టికర్త ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు కొందరు పుణ్యాత్ములు చిత్రీకరణ చేసి ప్రజల ముందుంచడం ప్రశంసించక తప్పదు. సమాజంలో అంటరాని వారు అంటూ చిన్న చూపు చూసి ఏ విధంగా దూరం ఉంచారో, ఆ అంటరాని వారు ప్రపంచంలో ఏ స్థాయిలో ఉన్నారో సభ్య సమాజానికి తెలిసిందే. అయితే బాల్యంలో ఆటల పాటలలో పాల్గొన్న ఓ బాలుడు ప్రథమ స్థానంలో నిలిచిన సంఘటన చూసిన వారు కంటతడి పెట్టాల్సిందే. ఈ చిత్రం కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో J L T V seven C E O Gavvala Srinivasulu, senior journalist Secunderabad వారు కూడా తన మీడియాలో ప్రసారం చేశారు. ఈ దృశ్యాన్ని చూసి ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనుభవించిన యథార్థ సంఘటనలో ఇది ఒకటని భావించాలి.
चल पीछे, चल पीछे। उसकी छाया हमारे बच्चों पे आ रही है और उसको पीछे करो।
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, ఆ జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.